హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith four YouTube channel. బాగున్నారు అందరూ? <laughs> ఈరోజు మనం ఒక వీడియో చేస్తున్నాము, అదేంటో చూసేద్దామా? ఏం లేదండి, మనం పిల్లలకి డైలీ స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ పెట్టవలసి వస్తుంది కదా డైలీ. అస్తమానం అలా షాపుల్లో కొనకుండా మనం ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. చిన్న చిన్న ఎంతో సింపుల్గా బియ్య పిండితో చక్కగా చెక్కలు అవి రెడీ చేసామండి. అవి తెలియని వాళ్ళకి, చాలామందికి తెలియని వాళ్ళు చూసేయండి. ఒక రెండు కప్పులు బియ్య పిండి, మీ ఇష్టం క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చు. దానిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అవన్నీ వేసుకోండి. కారం వద్దు అనుకుంటే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి వెల్లు అల్లం పేస్ట్ వేసాను, సారీ వెల్లుల్లి కాదు. అవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలి. అందులో కొంచెం బటర్ వేయండి, వెన్న వేసుకోండి, బాగా వేడిది. లేదు అంటే వేడిగా ఉన్న నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కలిపి కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం సేపు నానిన తర్వాత చక్కగా చిన్న చిన్న బౌల్స్, అది ఇంతకుముందు చూపించాను కదా, అలా బౌల్స్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఆ పాలిథిన్ కవర్కి ఆయిల్ పెట్టి చక్కగా చిన్న చిన్న బౌల్స్ పెట్టి ఒకవైపు కవర్ని క్లోజ్ చేసి ఒక గ్లాస్ కానీ చిన్న గిన్నెతో కానీ ప్రెస్ చేస్తే చక్కగా రౌండ్గా అవుతాయండి. అవి పాలిథిన్ కవర్కి చక్కగా ఆయిల్ పెట్టి నెక్స్ట్ అదిగోండి అలా అవుతాయి. చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుని తీసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాగా మనం చక్కగా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఒక్కొక్కటి వేస్తూ ఉంటే చక్కగా చెక్కలు అనేవి మంచిగా వేగుతాయి. అలాగే మనం ఇంట్లో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి డైలీ అస్తమానం మనకి స్నాక్స్ అవసరం పడుతుంది. మధ్య మధ్యలో ఫ్రూట్స్ పెడతాంలేండి, ఇంకా ఎప్పుడు ఫ్రూట్స్ ఉండవు కదా, అప్పుడప్పుడు స్నాక్స్ కూడా పెడతాం కదా, అప్పుడు ఇవి అవసరం పడతాయి. మనం ఇంట్లోనే ఫ్రీగా అప్పుడప్పుడు చేసుకుంటే మధ్య మధ్యలో పెట్టొచ్చు పిల్లలకి, చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతాయి. అవి కూడా చక్కగా వేగిపోయినాయి. అలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగించుకోండి. వేగించుకు వేగించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా రెడీ అవుతాయి. మనం అల్లం పచ్చిమిర్చి అల్లం ముక్క వేసుకుని చక్కగా గ్రైండ్ చేసి అందులో జీలకర్ర కూడా వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అవన్నీ అవసరం లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. ఇలా చేస్తే టేస్ట్ మరింతగా ఉంటుంది. పచ్చిమిర్చి అల్లం ముక్క వేసి మనం అలా వేసుకుంటే అవి అలా వేగుతున్నాయండి. అవి సెకండ్ ఒక వాయి అయిపోయింది, నెక్స్ట్ వేస్తున్నాను.
మన మనం రాకపోయినా అలా ఇలా చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటే పిల్లలకు కూడా ఎంతో హెల్తీగాను ఉంటుంది, బయట కొనకుండా సరిపోతుంది. అవిగోండి ఫైనల్లీ అలా అన్నీ వచ్చేసాయి. కొన్ని డేస్ వరకు స్నాక్స్లోకి సరిపోతాయి అన్నమాట. మీకు కూడా నచ్చిందా చూడండి. అలా అన్ని అన్నీ చేశాను. టూ కప్స్ వేసుకున్నాను. మీ ఇష్టం మెజర్మెంట్, మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేసి తగినంత సాల్ట్ వేసుకుని జీలకర్ర కామనే, పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకుని చేసేసుకోవచ్చు. <laughs> చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి కదా. మీకు కూడా నచ్చితే నా వీడియోస్ ఒక లైక్ చేసుకోండి. మరి <laughs> ఒక లైక్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? తెలియని వాళ్ళు ప్లీజ్ చూసి, చాలా సింపుల్గా ఉంది కాబట్టి చేసుకోండి. ఆ పిండిలో బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట బాగుంటుందండి. బటర్ లేని వాళ్ళు వేడిగా కా కాచిన రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా లేదు అనుకుంటే ఆయిల్ ఆయిల్ కూడా వేడిది వేసుకుని చేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడు కూడా వేడి వేడి నీళ్ళు వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళతోనే కలుపుకుంటే సాఫ్ట్గా బాగుంటుంది. అంతేనండి చెప్పవలసింది. ఇంకా మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి my channel. Tata, bye friends.
सैया छेड़ देवे, ननद चुटकी लेवे, ससुराल गेंदा फूल। सास गाली देवे, देवर जी समझा लेवे, ससुराल गेंदा फूल। छोड़ा बाबुल का अंगना भावे, डेरा पिया का हो।